కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు, డీఎస్పీ శ్రీహరిరాజు సూచనల మేరకు ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ బి సూర్య అప్పారావు ఆధ్వర్యంలో వారి సిబ్బందితో కలిసి ఏలేశ్వరం నగర పంచాయతీ కాలేజ్ రోడ్డు వద్ద ఆదివారం నాడు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ద్విచక్ర వాహనాలు నడిపే పలువురు బండ్లను, సరైన పత్రాలు లేని పలు వాహనాలను, నంబర్ ప్లేట్ లేని వాహనాలను, నంబర్ ప్లేట్లు పేర్లు గల 45 వాహనాలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రతి ఒక్కరూ వాహనాలకు నంబర్ ప్లేట్లు కనిపించే విధంగా పెట్టుకోవాలని, వాహనాలకు సంబంధించిన పత్రాలు దగ్గర పెట్టుకోవాలని, లేని ఎడల చట్టపర చర్యలకు బాధ్యులవుతారని సీఐ సూచించారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల ఎస్ఐలు, స్పెషల్ బెటాలియన్ పాల్గొన్నారు.
జిల్లా ఎస్పీ శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం మా ఎస్డిపిఓ శ్రీ శ్రీహరిరాజు గారి పర్యవేక్షణలో ఈరోజు మా ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలోని ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ దిబ్బలపాలెం ఏరియాలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో మా ప్రత్తిపాడు ఎస్ఐ గారు, ఏలేశ్వరం ఎస్ఐ గారు, అన్నవరం ఎస్ఐ గారు, అదేవిధంగా ఏఎన్ఎస్ పార్టీ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కాష ఆపరేషన్లో ఇప్పుడు దాకా 45 బళ్ళు వరకు మనం పట్టుకోవడం జరిగింది. ఈ 45 బళ్ళు కూడా ప్రాపర్గా రికార్డులు లేకపోవడం కానీ, లేదనుకుంటే నెంబర్ ప్లేట్ లేకపోవడం కానీ, నెంబర్ ప్లేట్ మీద నెంబర్ వాళ్ళ దగ్గర చూపిస్తున్న రికార్డుకి టాలీ అవ్వకపోవడం కానీ, వివిధ కారణాల చేత ఇప్పటి వరకు 45 బళ్ళు మనం ఐడెంటిఫై చేసి వీటిలన్నింటినీ సీజ్ చేయడం జరిగింది. వీటిలన్నింటినీ ఇప్పుడు పోలీస్ స్టేషన్ తరలించి ఎవరైతే అసలు ఓనర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్టేషన్ పిలిపించి ఆ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి దీని మీద తగు చట్ట ప్రకారం తదుపరి చర్య అనేది తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పటి వరకు రికార్డు ఉన్న వాటిని కూడా పరిశీలించారు కదా, రికార్డు ఉన్న వాటిని వదిలేస్తారు.
రికార్డు ఉన్నాయన్నీ కూడా మేము ఎక్కడైతే తనిఖీ చేసామో అక్కడే ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్తో అక్కడ ఉన్న సీ బుక్ తనిఖీ చేసి టాలీ చేసి వదలడం జరుగుతుంది. ఏవైతే 45 ఉన్నాయో ఈ 45 కూడా ప్రాపర్గా రికార్డు లేకపోవడం కానీ, నెంబర్ ప్లేట్ లేకపోవడం కానీ, నెంబర్ ప్లేట్ మీద ఉన్న నెంబర్ అతను చూపించిన సీ బుక్ టాలీ కాకపోవడం కానీ, ఇవన్నీ కారణాల చేత ఈ బళ్ళు అనేవి మనం సీజ్ చేయడం జరిగింది.
అంటే చాలా చోట్ల కొన్ని ప్రాంతాల్లో, ఇదే ఎలక్షన్లో కొన్ని ప్రాంతాల్లో తనఖాలకు అదే
రాజ్యాల్లో బాగా ఎక్కువగా ఉందండి. బండి ఎవరైతే అసలు ఓనర్ ఉన్నారో అతను తెలియకుండా ఎవరైతే ఒక పర్సన్, ఒక ఫ్రెండ్ ఎవరో తీసుకోవడం, ఆ బండి తీసుకొచ్చి అతను తెలియకుండా ఇక్కడ తీసుకొచ్చి తాకట్టు పెట్టడం, అటువంటి సందర్భాల్లో మాకు అటువంటి పిటిషన్లు కూడా మాకు రావడం జరిగింది. అటువంటి బళ్ళు కూడా మాకు 3 బళ్ళు దాకా మీరు చెప్పినటువంటి హెడ్లో కూడా దొరకడం జరిగింది.
ఇప్పుడు ప్రస్తుతానికి దిబ్బలపాలెం ఏరియా
కూడా మనం భవిష్యత్తులో మంచి ప్లాన్ చేసుకొని అవి కూడా మేము పూర్తి స్థాయిలో తనిఖీలు మేము నిర్వహిస్తాం.
ఏదైతే ఈ ద్విచక్ర వాహనాలు.
ద్విచక్ర వాహనాలు కొనే వాళ్ళందరూ కూడా ఎవరైతే అసలు ఓనర్ ఉన్నారో అతను మీకు అమ్ముతున్నాడా లేదా, అతని దగ్గర ఉన్నటువంటి సీ బుక్లో ఉన్నటువంటి ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబరు, బండి మీద ఉన్న ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్తో టాలీ అవుతుందా లేదా, మీరు ఫామ్ 25లో ఎనెక్జర్లో సంతకం చేసి కాపీ తీసుకుంటున్నారు లేదా, తర్వాత మీ పేరున మీరు రిజిస్ట్రేషన్ అనేది తర్వాత చేసుకుంటున్నారు లేదా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. లేదనుకుంటే ఎవరో ఒక వ్యక్తి ద్విచక్ర వాహనం దొంగతనం చేస్తాడు, ఒక 20,000కు 25,000కు అమ్మేస్తాననగానే ఒక 1,00,000 రూపాయల బండి తక్కువ పడుతుందని చెప్పి కొంటారు. అటువంటి సందర్భాల్లో ఎవరైతే కొంటారో వాళ్ళు కూడా చట్టపరంగా కొద్దిగా చర్యలు ఎదుర్కోవచ్చు. ఆ సీ బుక్ అనేది మనం తనిఖీ చేసి, ఆ తనిఖీ చేసిన దాని ప్రకారం రికార్డు అంతా ప్రాపర్గా ఉంటే వాళ్ళకి ఏమైతే ఒక సపోజ్ ఇన్సూరెన్స్ లేకపోయినా, పొల్యూషన్ లేకపోయినా ఆ హెడ్స్ ఏమి ఉండవో దాని ప్రకారం వాళ్ళ మీద ఎంవీఆర్ ఫైన్ వేసి అప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది.